అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇదిగోండి మా బుల్లి అభిమానులు అనమాట. వీళ్ళ గురించి వీళ్ళతో మాట్లాడదాం ఈరోజు. చెప్పండి అమ్మా, మీదే ఊరు?
తిరుపతి.
తిరుపతి నుండి వచ్చారు. మీ పేర్లు?
రిషిక, జాహ్నవి.
అవునా? ఒకరే చెప్పేస్తే ఎట్లా? నీ పేరేమి?
జాహ్నవి.
జాహ్నవి. ఎవరిని చూసేకి వచ్చారు మీరు?
అమ్మమ్మని తాతని చూసేదానికి వచ్చాము.
అమ్మమ్మని తాతయ్యని చూసేకి వచ్చారు. అమ్మమ్మ పేరు?
Manjula power channel.
<laughs> Manjula power channel. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీకు నచ్చిందరా?
చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చిందా? భోంచేశారా? అవదత్తలు చూసారా? సరే, మీరు ఇక్కడే ఉండిపోతారా, నన్ను మీ ఇంటికి తీసుకెళ్తారా?
మేమే ఇక్కడ ఉండిపోతాం.
మీరే ఇక్కడ ఉండిపోతారా? తట్లే. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఈ పిల్లలైతే చాలా హ్యాపీగా వచ్చిన వెంటనే అమ్మమ్మని చూడాలి, అమ్మమ్మని చూడాలి అన్నట్లుగా ఈ రకంగా నన్ను చూడాలని ఆతృత. అంటే నేను బయట వెళ్ళాను, వీళ్ళు వచ్చేలోపు నేను లేదనమాట. వీళ్ళు వచ్చినప్పుడు నేను వచ్చేలోపు అమ్మమ్మతో ఒకసారన్నా అమ్మమ్మ పక్కలో ఉండి మాట్లాడేసి వెళ్ళాలనుకున్నారంట. దానికి ఏకంగా వీడియో తీసుకునేద్దాం అన్నట్లు ఈ రకంగా వీడియో తీసి మీ ముందు కూడా తీసుకొచ్చేసాను. ఈ పిల్లలు నేను మీ అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. మీరు అడగండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you.
Friends, ఈరోజు మన ఆశ్రమానికి వచ్చిన అతిథులు అనమాట.
హరే కృష్ణ అండి. ఆశ్రమం చూడడం జరిగింది. చాలా చాలా బాగుంది ఆశ్రమం చూడడానికి కూడా. ఎటువైపు చూసిన రాధాకృష్ణులు, కృష్ణులతో నిండి ఉన్న ఈ గార్డెను ఇక్కడ చాలా చాలా సంతోషంగా ఉందండి. మేము ఇప్పుడే భోంచేసాము. భోజనాలు కూడా చాలా చాలా రుచికరంగా ఉన్నాయండి. అసలు చాలా మీరు ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు సందర్శించవలసిన స్థలము. పదే పదే హరే కృష్ణ.
ఆమెను చూపించండి.
చాలా కాలంగా మేము రావాలనుకుంటాం. మీరు చెప్పండి. చాలా కాలం నుంచి రావాలనుకుంటున్నారు.
అమ్మ, 5:30 వరకు అమ్మమ్మతో ఉండి పడిపోతాం.
ప్రోగ్రామ్ వేరే ప్రోగ్రామ్.
స్పారో. వసంత. వసంత. వసంత.